హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలో మిడ్జ్ గురించి తెలుసుకుందాం. పల్నాడు నుంచి ఒక రైతు మా మామిడి పొలంలో పూత వస్తుంది కానీ చివరలా ఎండుతుంది అని ఫొటోస్ పంపించాడు. ఆ ఫొటోస్ని మీరు బాగా గమనించినట్లయితే పూతకాడ మీద ఉబ్బుగా బుడిపెలు బుడిపెలుగా ఉంటాయి. దీనికి కారణం మిడ్జ్. ఈ పురుగు ఆశించటం రెండవ దశ నుంచి ప్రారంభమవుతుంది, ఐదవ దశకు పూర్తవుతుంది. ఈ ఫోటోని గమనించినట్లయితే ఆరోగ్యవంతమైన పూతకాడకు పురుగు ఆశించిన పూతకాడకు తేడా మీకే తెలుస్తుంది. ఈ ఫోటోలో పురుగు ఆశించిన చోట వంపు తిరగడం గమనించవచ్చు. ఈ ఫోటోలో పురుగు ఆశించిన చోట కుడి వైపుకు బెండ్ అవ్వటం గమనించవచ్చు. ఇవన్నీ కూడా మిడ్జ్ ఆశించిన లక్షణాలు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మామిడిలో కవర్ టెక్నాలజీ ఉపయోగించి మేము మిడ్జ్ మీద పరిశోధన చేశాము. లార్వా దశ పూర్తయిన తర్వాత ఈ మిడ్జ్ భూమిలోకి ప్యూపా దశకి వెళ్తుంది. ఆ దశలో మేము కవర్ ఉపయోగించి మిడ్జ్ గురించి పరిశోధన చేశాము. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక్క పూతకాడలోనే రెండు వందలకు పైగా లార్వాలని మేము గుర్తించాము. కొన్నిసార్లు రెండు వందల కంటే ఇంకా ఎక్కువగా కూడా గుర్తించాము. ఈ ఫోటోలో లార్వా బయటకు రావటం చూడొచ్చు. లార్వా లోపల పూతకాడని తినటం వల్ల ఆ పూతకాడ లోపల అనేది ఎండిపోవడం జరిగింది. ఒక్కొక్క బుడిపె దగ్గర గమనించినట్లయితే రెండు నుంచి మూడు, ఒక్కొక్కసారి నాలుగు లార్వాలు కూడా బయటికి రావటం గమనించవచ్చు. జీవిత చక్రం గమనించినట్లయితే మొదట గుడ్డు, తర్వాత మొదటి ఇన్స్టారు, తర్వాత రెండవ ఇన్స్టారు, తర్వాత మూడవ ఇన్స్టారు, తర్వాత నాలుగవ ఇన్స్టారు, ఆ దశ నుంచి ప్యూపే దశ, ప్యూపే దశ నుంచి అడల్ట్ అనగా తల్లి పురుగు గమనించడం జరిగినది. పూతనే గాక ఈ పురుగు ఆకుల్ని పిందెల్ని కూడా వదలకుండా ఆశించి నష్టం చేకూరుస్తుంది. మామిడిలో వివిధ రకాలలో ఈ పురుగు ఏ విధంగా ఆశిస్తుంది, ఏ విధంగా నష్టం చేకూరుస్తుంది అని కూడా మేము పరిశోధన చేయటం జరిగింది.
మామిడి రకాలలో గమనించినట్లయితే మెహమూదా వికారాబాద్లో ఇరవై ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం, ఖాదర్లో ఇరవై ఏడు పాయింట్ ఆరు ఆరు శాతం. మామిడి యొక్క హైబ్రిడ్స్లలో గమనించినట్లయితే మంజీరాలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం, కేఎంహెచ్ వన్లో ఇరవై పాయింట్ నాలుగు తొమ్మిది శాతం, ఖాదర్ ఇంటూ జహంగీర్లో ఇరవై ఒకటి పాయింట్ ఇరవై ఏడు శాతం, అలంపూర్ బేనిషాన్ ఇంటూ మల్గోవాలో ఇరవై పాయింట్ ఆరు ఆరు శాతం నష్టం చేకూర్చడం జరిగింది. మిడ్జుని నియంత్రించటానికి ఏ ఏ మందులు వాడాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసిందిగా కోరుతున్నాము. మిడ్జుని నియంత్రించటానికి రోగర్ రెండు మిల్లీలీటరు లేదా బయోఫెంత్రిన్ ఒక మిల్లీలీటరు లేదా అసిపేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి వాడాలి. వీటితో పాటు ఫైటోనీమ్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటరు లేదా ఒక మిల్లీలీటరు కలిపి వాడినట్లయితే చాలా మంచి ఫలితంని మనం ఆశించవచ్చు. మా వద్ద మామిడిలో స్ప్రే చేయటానికి కావలసిన నీమ్ ఆయిల్ అనే ఫైటోనీమ్ మందులు ఆకు లోపలికి చొచ్చుకుపోవటానికి ఉపయోగపడే గమ్ అనగా ఫైటోవెట్, చాలా చేదుగా ఉండి యాంటీఫీడెంట్ మరియు రెపెలెంట్గా పనిచేసే పీకిల్, పూత మరియు పిందె బాగా రావటానికి ఉపయోగపడే ఫ్లోర్గన్, రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గించటానికి జిగురు అట్టలు, తెగులుకు మరియు పోషకాలను అందించే డీస్టాప్ లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి six three zero two five five two zero three seven. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.